నేను ఎక్కడిపైన చెప్తా ఉంటాను రెండు ఉన్నాయంట ఎన్ని కోళ్ళు రెండు కోళ్ళు ఉన్నాయంట ఒకటి నాటుకోడి ఒకటి బయలర్ కోడి కోడి నాటుకోను కెక్కిరిస్తుందంట నీదేం బతికే నీ బతుకు పాడుగా నీదొక బతుక నీ బతుకుతడు నా బతుకుతడు నేను ఎంత మంచి సుఖపడుతున్న చూడు నీకు అన్ని కష్టాలేనే నీకు అన్ని శ్రమలేనే నువ్వు ఎండకి ఎండతో వానకు తడుస్తావు నీకు గద్ద బాధ ఉంటుంది నీకు కుక్క బాధ ఉంటుంది నీ నీడు కట్టి కొడతాడు నీ నాడు కట్టి కొడతాడు నీకు అన్ని శ్రమ లేనే సుడు సుడు నేను ఎంత మంచి సుఖపడతాను బైలర్ కోడి నాటుకొని అంటుందంట సుడు సుడు నాకు రేఖల నీడ నా నెత్తి మీద ఫ్యాను నేను ఫిల్టర్ వాటర్ తాగుతా నాకు డాక్టర్ వచ్చి సూదేస్తాడు సూదేకపోతే సైదుకు రాదు ఏమయ్యాలి నాకు డాక్టర్ డా డా వచ్చి సూదేస్తాడు నేను మొక్కలు తింటా జొన్నలు తింటా సద్దలు తింటా రొయ్యలు తింటా చేపలు తింటా పీతలు తింటా నేను మంచి మంచి ఐటమ్స్ తింటా నువ్వేం తింటావే నీ బతుకుపాడు కానీ చీసి బ్యా నాటుకోడి ఏం తింటుందో నాకన్నా మీకే బాగా తెలుసు తెలుసుది కనిపిస్తా తింటుంది నాటుకోడికి అని కోడి నాటుకోడి నువ్వు కెక్కరిస్తా ఉందంట నాటుకోడి విని ఇని నువ్వు అన్నమాట నిజమేనే నువ్వు అన్నమా నిజమే నీకు రేఖల నీడు ఉంది నెత్తి మీద ప్యాన్ ఉంది నువ్వు ఫిల్టర్ వాటర్ తాగుతున్నావు నీకు డాక్టర్ వచ్చి సూదేస్తుండు నువ్వు మక్కలు తింటున్నావు జొన్నలు తింటున్నావు సద్దలు తింటున్నావు రొయ్యలు తింటున్నావు చేపలు తింటున్నావు పీతలు తింటున్నావు నిజమే నిన్ను పెంచుతాడు నీకు ఏది కావాలంటే అది పెడతాడు పెట్టి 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 నలభై నలభై ఐదు రోజుల కిలా కీలం బాబు కాగా నేను మార్కెట్కి అమ్ముకుంటాడు నేను గొనకపోయినాడు గొంతు వస్తాడు గొంతు కోసి ఉడకులీలో ముంచి తోలుగుంచి మొత్తు మీద పెట్టి తుకడలు తుకడలు చేసి ఈయనకో బావు కీల ఆ వద్ద కీల ఆనకో కిలా నిన్ను అమ్ముకుంటాడే నువ్వు తెల్లార వారికి అలా వెళ్ళిపోతావే వెళ్ళిపోతవే ఓ నీ మురిపెంపుపాడు కానీ ఎందుకు మురుస్తున్నవే నీది నలభై రోజుల మురిపమే మాట్లాడాలి ఎన్ని రోజుల మురిపం కానీ ఉన్న కదా నాటుకొని ఉన్న కదా నాటుకొని ఎండ ఓర్చుకుంటా ఆన ఓర్చుకుంటా సలికి ఓర్చుకుంటా నాకు గద్ద బాధ ఉంటుంది నాకు ఒక బాధ ఉంటుంది నన్ను ఇక తోడు కొడతాడు నన్ను ఆడు తోడు కొడతాడు ఈ శ్రమలన్నీ తట్టుకొని ఓ పది గుడ్లు పెడతా ఈ గుడ్ల మీద ఇరవై రోజు పొదుగుతా పొదిగి ఓ పది పిల్లలు తీస్తా నేను నా పిల్లలు ఊరంతా కన్నుల పంటకుంటాం ఇదేం బతికే నీ బతుకు గుడ్డు బతికే ఎప్పటికైనా నిన్ను కోయడానికే పెంచుతారే ఇప్పుడు చెప్పండి ఇప్పటిదాకా చెప్పింది దీనికోసమే మీరు నాటుకోలే బయలుకోవాల అందరు చెప్పాలి మీరు నాటుకోలే బయలుకోవాల నాటుకోడికి ఏమొస్తాయి ఆ మాట చెప్పండి తల్లి నాటుకోడికి ఏమొస్తాయి నాటుకోడికి ఏమొస్తాయి మనము దేవుని బిడ్డలం విశ్వాసులము ఏ కోదిన వాళ్ళం అంటే నాటుకోలేక చెందినోళ్ళం బయలుకోళ్ళు ఎవరు అంటే లోక సంబంధులు నువ్వు ఆదివారం నాడు తెలిచిగా కట్టుకొని పెద్ద బయబులు కట్టుకుని చర్చకొస్తున్నావు అనుకో బయలుకోలు నేను ఎక్కిరిస్తూ ఉంటాయి బయలర్కోలు నేను ఎకరిస్తూ ఉంటాయి ఓ మో కలిసింది కలిసింది అంటారు ఓ మో దిగింది దిగింది అంటారు ఓ మో పుచ్చుకుంది పుచ్చుకుంది అంటారు అలా చూసి నువ్వు అనాలే నువ్వు పై శ్రమలు లేని క్రేస్తవుడు క్రేస్తవుడు కానే కాదు శ్రమలు వస్తే ఆశీర్వాదాలు వస్తాయి